విశేష ఉత్సవం ఇప్పటికి జరిగాయి. వైకుంఠ ఏకాదశి ప్రయుక్తం. 2 dhanurmasam ఈ పేరు ఎందుకొచ్చింది? Thiruppavai చదువుతున్నాం. dhanurmasam అని ఎందుకొచ్చింది? వ్రతాలలో వేల కొలది వ్రతాలున్నాయి. అన్నిటికంటే శ్రేష్టమైన వ్రతం dhanurmasa vratham. దానికి ధనుస్సు అంటాం. విల్లు ఉంటుంది, బాణం విల్లు ఉంటుంది, దాని లోపల బాణం ఎక్కిస్తాడు. ఎక్కించి ఏం చేస్తాడు? వదులుతాడు. ఎక్కడికి వెళుతుంది? అర్జునుడి దగ్గర మనకు తెలుసు మహాభారతంలో పరీక్ష చేస్తే ద్రౌపది కోసం నీటిలో చూచి పైన ఉండే మత్స్యం చేపను కొట్టాలి, అందరికీ ఎరికే. అప్పుడు ఆవిడ వరిస్తుంది. ఇప్పుడు మనకు మనందరం ఏం చెయ్యాలి? ధనుర్మాసము. ఆ ధనుస్సుందే, ఏం పేరు దానికి? ప్రణవో ధనుహు. ప్రణవమే ధనుస్సు. ప్రణవం అంటే ఓంకారం. ఓంకారం అంటే అకార ఉకార మకారములు మూడు. అకార ఉకార మకారములు కలిపితే ప్రణవం. అంటే ఈ జీవుడు ప్రకృతి పరమాత్మ. జీవుడు ప్రకృతి పరమాత్మ. ఈ జీవుడు ప్రకృతి స్వరూపుడైనటువంటి ఆచార్యుడు. ఇప్పుడు మనకు ఆచార్యులు ఎవరు? గోదాదేవి. గోదాదేవి. ఆ గోదాదేవి నుండి పెరమాళ్ళ దిక్కు బాణాన్ని, మనస్సు అనే బాణపు పుల్లను ఓంకారముతో ఆయన పాదాల దగ్గర ఉంచుట, అది జరిగింది.